అందరికీ ఓం నమ శివాయ. వాహన మిత్రులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మనం రోడ్డు అంటే వెళ్ళేటప్పుడు వానర్లు అంటే కోతులు ఆహారం కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే చాలా మంది వాటి ఆహారం వేస్తూ ఉంటారు. అవి ఆహారం సేకరించే పనులు తప్ప ఏ వాహనం ఎంత స్పీడ్ లో వస్తుందో అట్లా తెలీదు. ఎందుకంటే అట్లా తెలియదు కాబట్టి మనకు తెలుసు, మనం సమయం పాటించాలి. ఎక్కడైతే వనరులు ఉంటాయో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, గమనించుకొని చూసుకొని వెళ్ళాలి. అందరికీ జై శ్రీరామ్. చూడండి, ఇక్కడ ఒక వాహనదారుడు కోతిని ఎక్కించేశాడు. ఆ తన పిల్లలు ఇద్దరు చూడండి ఎలాగా ఎంత చూసుకుంటున్నారు పిల్లలు ఇద్దరు. చూడండి, ఆ కోతి పిల్లలు రెండు ఎంత బాధపడుతున్నాయి, ఎంత దీనంగా ఉన్నాయో చూడండి. దేవుడా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూశారు కదా, వాటి తల్లి చనిపోవడంతో పక్కన కూర్చొని ఎంత దీనంగా ఏడుస్తున్నాయో. వాటిని మనం లబోదిబోమే ఏడుస్తాం, కానీ అయ్యి ఏడలేవు. కానీ వాటి బాధను ఎలా వ్యక్తం చేస్తున్నా చూడండి తల్లి పక్క కూర్చొని. దయచేసి మనం జాగ్రత్తగా వెళ్ళి వాటిని కాపాడుకుందాం. వాటి పాపాన్ని మనం మూటగట్టుకోవద్దు, ఎందుకంటే చాలా పాపం. జాగ్రత్తగా వెళ్ళాలి, అజాగ్రత్త వద్దు, వద్దు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.